అశ్వరావుపేట సిఐ, అశ్వరావుపేటఎస్సై, దమ్మపేట ఎస్సై మరియు వారి సిబ్బందితో కలిసి జంగారెడ్డిగూడెం హైవే రోడ్డు నందుగల సాయిబాబా టెంపుల్ ఎదురుగా వాహన తనిఖీలు చేయుచుండగా ఒక నీలం రంగు గల హోండా యాక్టివ్ వాహనం మీద జంగారెడ్డిగూడెం వైపు వెళ్తున్న ఇద్దరు మగ వ్యక్తులు పోలీస్ వారిని చూసి పారిపోవటకు ప్రయత్నించుచుండగా సిఐ వారికి ఇబ్బందితో వెంబడించి వారిని పట్టుకుని విచారించగా వారు ఇదివరకు చాలా దొంగతనం, robbery and murder for gain కేసులలో నిందితులుగా అరెస్టు కాబడినట్లు గుర్తించి వారిని విచారించగా క్రింది విధంగా తెలిపినారు.
ఇద్దరు వ్యక్తులు యాక్టివా మోటార్ సైకిల్ పైన అనుమానాస్పదంగా వస్తూ కనబడ్డారు. వాళ్ళను ఆపి విచారిస్తే వాళ్ళ పేర్లు బచ్చు సతీష్, అవనిగడ్డ మండలం, రామచంద్రాపురం విలేజ్, అలాగే ఆరింపుల ధర్మరాజు, రెడ్డిగూడెం మండలం, ముద్దులపర్వ విలేజ్, ఎన్టీఆర్ డిస్టిక్ అని చెప్పినారు. వాళ్ళను అంటే వాళ్ళ మూమెంట్స్ అనుమానాస్పదంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళను తరువుగా ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా ఈ సంవత్సరము ఫిబ్రవరిలో మన దమ్మపేట మండలం మందలపల్లి దగ్గర ఒక ముసలావిడ మెడ నుంచి బంగారు చైన్ లాక్కెళ్ళడం జరిగింది. అలాగే ఈ సెప్టెంబర్ గత సెప్టెంబర్ పదో తారీఖు రోజు అశ్వారావుపేట పిఎస్ పరిధిలో నారవారిగూడెంలో రోడ్డు పక్కన ఉన్నటువంటి ఒక కిరాణా షాప్ వ్యక్తిని అర్ధరాత్రి పూట కాలకృత్యాలు తీసుకోవడానికి ఇంటి నుంచి బయటకు రాగా అతనిపై దాడి చేసి అతని భార్య మెడలో ఉన్నటువంటి బంగారు ఆభరణాన్ని కూడా దొంగిలించడం జరిగింది. ఇవే కాకుండా వాళ్ళను ఇంకా తరువుగా విచారిస్తే తెలియని విషయం ఏంటంటే దాదాపుగా రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు వీళ్ళు ఈ పదిహేను నేరాలకు పాల్పడ్డారు. అందులో మర్డర్ ఫర్ గెయిన్ కూడా ఉంది. మన జిల్లాలో ఉన్నటువంటి సత్తుపల్లి, వేంసూరు, అశ్వారావుపేట్, దమ్మపేటతో పాటు పక్క జిల్లాలో ఉన్నటువంటి చౌట్రాయ్, చాట్రాయ్, విస్సన్నపేట అండ్ ఇంకా వే వేపల్లి, అవనిగడ్డ, నూజివీడు ఇవన్నీ ప్రాంతాలలో కూడా దొంగతనం చేశారు. యాక్చువల్గా ఈ అంటే రీసెంట్గా జరిగిన దొంగతనాల్లో మాకు ఎటువంటి క్లూస్ లేక ఉండే సిఐ గారు, ఎస్ఐలు ప్లస్ సిబ్బంది కూడా ఈ రెండు దొంగతనాలను ఒక ఛాలెంజ్గా తీసుకొని చుట్టుపక్కల జరిగినటువంటి ఇదే రకమైన నేరాలు ఏ పోలీస్ స్టేషన్ జరిగినాయని చెప్పేసి ఆ బాధితులు ఇచ్చినటువంటి కొంచెం ఒక వ్యక్తి యొక్క పోలికలను బట్టి ఇవన్నీ వెరిఫై చేసేసి చాలా దిగ్విజయంగా ఈ కేసును త్యజించారు. వీళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. రియల్లీ ఇది చాలా గ్రేట్ వర్క్. ఎటువంటి క్లూస్ కూడా లేవు, సీసీ కెమెరాస్ కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ ఎటువంటి లేని పరిస్థితుల్లో కేవలం బాధితులు దొంగతనానికి పాల్పడ్డటువంటి వ్యక్తుల యొక్క పోలికలను చెప్పారు. ఆ పోలికలను అనుసరించి పాత నేరస్తుల యొక్క విషయాలు, వాళ్ళ చరిత్రలంతా గ్రహించి కేసును ఛేదించడం జరిగింది. వాళ్లకు ఇద్దరు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్ వాళ్ళ దగ్గర.
బంగారాన్ని స్వాధీనం చేయడం జరిగింది. రెండో కేసులో అంటే అశ్వరావుపేట కేసులో ఆ రోడ్డు పక్కన కిరాణా షాప్లో జరుగుతున్నప్పుడు ఆ ఆవిడ ఇట్లా లా తన మెడలో ఉన్నటువంటి చైన్ లాగినప్పుడు తను కూడా చై ఆ చైన్ గట్టిగా పట్టుకున్నది. ఒక ముక్క ఆమె చేతిలో ఉండిపోయింది, ఇంకొక ముక్క ఇతను దొంగిలించడం జరిగింది. దొంగిలించినటువంటి సొమ్మును స్వాధీనం చేసుకున్నాం. ఆ దొంగతనం చేసినప్పుడు ఫింగర్ ప్రింట్స్ వస్తాయి కావచ్చు అని వాళ్ళు మొత్తం చేతులకు గ్లౌజెస్ పెట్టుకుంటా ఉన్నారు ప్రతిసారి. ఆల్రెడీ పదిహేను పన్నెండు దొంగతనాలు చేశారు. అన్నీ కూడా రాబరీ దొంగతనాలే, ఏదో మామూలు చిన్న చిన్న దొంగతనాలు, రాబరీ కేసులే. ఒక కేసులో మాత్రం మనిషిని చంపేసి అతని దగ్గర ఉన్నటువంటి నగదును దోసుకెళ్ళడం జరిగింది. అది చాట్రాయి పోలీస్ స్టేషన్లో జరిగింది. రెండు వేల టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది అది. సెవెన్ ఎయిట్
టోటల్గా రికవరీ ఎన్ని గ్రాములు సార్ మొత్తం? Total grams
నలభై ఎనిమిది సార్.
నలభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది.
cash cash
cash.
cash ఏం లేదు, వీళ్ళు క్యాష్ దొంగతనం కూడా చేయలేదు. మన దగ్గర రెండు దొంగతనాల్లో కూడా మెడలో నుంచి బంగారు చైన్ లాక్కెళ్ళడమే జరిగింది.
Vehicles vehicle vehicles
ఆ వెహికల్ అతడు యాక్టివా అంటే ఈ నేరాన్ని చేసేటప్పుడు ఉపయోగించినటువంటి యాక్టివా
యాక్టివ్.
vehicle.
Vehicle కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.